హైదరాబాద్లో నకిలీ డాక్టర్ బాగోతం hmtv String Operation బట్టబయలైంది. డాక్టర్లకు మంచి స్పందనతో పాటు గౌరవ హోదా ఉండడంతో శంకర్ దాదా ఎంబీబీఎస్ టైప్ మాయగాళ్ల దృష్టి వైద్య వృత్తిపై పడింది. ఓ కేటుగాడు ఏకంగా సీనియర్ మెడికల్ ప్రాక్టీషనర్ అవతారం ఎత్తాడు. నకిలీ వైద్యంతో రోగుల సొమ్ము కొల్లగొట్టడమే కాదు, అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు.
పైసలు లేకున్నా పర్వాలేదు, నేను వేసి పంపిస్తాను. మీకు ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది, ఓకేనా?
ఓకే ఓకే అదే బ్యాండేజ్, సింథటిక్ బ్యాండేజ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఎంత అయితే కదా అంటే నాలుగు వేలు చేంజ్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్రే ఇవన్నీ బో అనుకున్నా. ఇప్పుడు ఎక్స్రే ఇంకా తీపిద్దాం అనుకుందే అవన్నీ చెప్పారు. బో ఎంత అనుకున్నా.
ఈ నెల పదో తేదీన Dilsukhnagar లో శివశంకర్ అనే యువకుడు బైక్పై వెళ్తూ కింద పడ్డాడు. చేతికి చిన్న గాయమైంది. వెంటనే సమీపంలోని శ్రీ బాలాజీ క్లినిక్ వెళ్లాడు. ఆ యువకుడికి వైద్యం పేరుతో గంటపాటు డ్రామా చేశాడు నకిలీ డాక్టర్ వెంకటేశ్వర్లు. చేయి విరిగింది అంటూ ఎక్స్రే తీసి పిఓపి చెయ్యాలి అంటూ ఓ యువకుణ్ణి భయాందోళనకు గురిచేశాడు. తన చేయి ఏమైపోతుందో అనే భయంతో డాక్టర్ చెప్పినట్లు వైద్యం చేయించుకున్నాడు శివశంకర్.
బ్యాండేజ్, సింథటిక్ బ్యాండేజ్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఎంత అయితే కదా.
డాక్టర్ని కన్సల్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి వెళ్ళాను. సారు చూసి ఆల్రెడీ ట్రీట్మెంట్ అని ఎక్స్రే కానీ రాశారు సార్. ఇది రాసిన తర్వాత ఎక్స్రే చూసింది, ఈ ఫ్రాక్చర్ అయింది, మీకు పట్టి కట్టాలి ఇవన్నీ చెప్పాను. అందువల్ల నాకు ఫ్రాక్చరు ఇది అందులకు చాలా భయం ఉంటుంది సార్. అందువల్ల కంపల్సరీ వేయించుకోవాలని తప్పదు అన్న ఫీలింగ్ తోటి కంపల్సరీ వేయించుకున్నాను సార్. వేసుకున్న తర్వాత టూ డేస్ తర్వాత ఇది చాలా వాపు, ఇది బ్లాక్ అయిపోయింది సార్ ఆల్రెడీ. అందువల్ల నా ఫ్రెండ్ సజెషన్ ప్రకారం ఇక్కడే తీసుకొచ్చారు సార్. ఉస్మానియా హాస్పిటల్ తీసుకొచ్చి ఇమీడియట్లీ డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత సారు ఇమీడియట్లీ పట్టి తీపిచ్చారు. తీపిచ్చడంతో చాలా రిలీఫ్ అయింది నాకు ఆల్రెడీ. రిలీఫ్ అవడంతో ఇది సారు ట్రీట్మెంట్ మొదలు పెట్టడం సార్. ఈ ఇది అసలు ఫ్రాక్చరే కాదు, ఇది కాని దాన్ని మనకి ఇది వేయడం తప్పు అని సారు అవన్నీ డీటెయిల్ చెప్పిన తర్వాత నాకు చాలా అది అనిపించింది అనమాట. ఇది సారు చెప్పిన దానికి క్యాండిడేట్ చెప్పిన దానికి చాలా ఫరక్ ఉందన్నమాట. లేని దాన్ని నాకు సృష్టించి, అంటే నేను ఇంకొన్ని రోజులు ఉంటే అదే పెట్టు పెట్టుకుంటే నా చేయిపోయే సోర్స్ కూడా ఉండు అని డాక్టర్ అన్న తర్వాత చాలా భయం వేసింది.
నకిలీ డాక్టర్ వచ్చిరాని వైద్యంతో ఆ యువకుడికి రిస్ట్ జాయింట్ బాగా చిట్లిపోయింది. కొద్దిగా డబ్బులు ఎక్కువ ఖర్చవుతాయంటూ రిస్ట్ జాయింట్కి బలంగా దెబ్బ తగిలింది అని ఎక్స్రే తీసి ప్రిస్క్రిప్షన్లో మాత్రం రేడియల్ హెడ్ ఫ్రాక్చర్ అయింది అని రాశారు. దెబ్బ తగిలిన చోటుతో పాటు చెయ్యి మొత్తం బ్యాండేజ్ వేశారు. దీంతో యువకుడి చేతికి రక్త ప్రసరణ వ్యవస్థ ఆగిపోయింది. ఒక్కరోజులో చేయి వాపు రావడంతో పాటు తీవ్ర నొప్పి వచ్చింది. ఏం చేయాలో తెలియక బాధితుడు స్నేహితుడి సాయంతో ఉస్మానియా హాస్పిటల్కు వెళ్లాడు.
ఉస్మానియా ఆసుపత్రిలో శివశంకర్కు ట్రీట్మెంట్ చేసిన ఆర్థోపెడిక్ డాక్టర్ శేఖర్ విస్తుపోయాడు. శివశంకర్ చేతికి తగిలిన గాయానికి నకిలీ డాక్టర్ వెంకటేశ్వర్లు చేసిన వైద్యానికి సంబంధం లేదని గుర్తించారు. రిస్ట్ జాయింట్కు సంబంధించి ఎక్స్రేకి ప్రిస్క్రిప్షన్లో రాసిన రేడియల్ హెడ్ ఫ్రాక్చర్కి సంబంధం లేదు అని తేల్చాడు. ఇలాంటి కేసుల్లో రెండు మూడు రోజులు గమనించకుండా బ్యాండ్తో అలాగే ఉంటే చేయి తీసేసే ప్రమాదం ఉంటుందని డాక్టర్ శేఖర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నకిలీ డాక్టర్స్ వైద్యం వికటించి రోజు నాలుగైదుగురు నాలుగైదు మంది ఉస్మానియా ఆసుపత్రి వస్తారని చెబుతున్నారు. నకిలీ డాక్టర్ వెంకటేశ్వర్ వైద్యంపై శివశంకర్ ఫ్రెండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మా దగ్గరకు ఒక కేసు వచ్చింది. అతను సివియర్ పెయిన్తో చెయ్యి చెయ్యి నొప్పి అనేసి వచ్చాడు. అతను సివియర్గా బాగా పిఓపి వేసి ఉంది. అతనికి బాగా నొప్పితో తల్లడిల్లుకుంటూ మా ఆస్ ఉస్మానియా ఆసుపత్రికి రావడం జరిగింది. అతను పరిశీలించి చూస్తే అతను ప్రీవియస్ ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు, అతను ఏమేం చేశాడని పరిశీలించి చూస్తే అతడు ఒక ప్రైవేట్ క్లినిక్ వెళ్ళాడు. అతనికి అన్క్వాలిఫైడ్ డాక్టర్. అతను అతను పిఎంపి అని ఉంది, ప్రైవేట్ మెడికల్ ప్రాక్టీషనర్ అని ఉంది. ఇతను అతని ఫస్ట్ మా దగ్గరికి వచ్చిన రోగి అతని దగ్గరికి వెళ్ళడ వెళ్ళినప్పుడు అతనికి ఒక ఎక్స్రే తీసి తీయించాడు. ఆ ఎక్స్రే ఏం తీయించాడంటే రిస్ట్ జాయింట్ తీయించాడు. అంటే ఇక్కడి నుండి ఈ చేయి తీయించాడు. కానీ అతన్ని అతను రాసిన డయాగ్నోసిస్ మాత్రము రేడియల్ హెడ్ అని రాశాడు, రేడియల్ హెడ్ ఫ్రాక్చర్ అని రాసిండు ఇందులో. అంటే అతని ఎక్స్రే తీసిన దానికి అతను డయాగ్నోస్కి ఎలాంటి సంబంధం లేదు. తర్వాత అక్కడ ఫ్రాక్చర్ ఉందని చెప్పేసి అతని దగ్గర డబ్బులు తీసుకొని అతన్ని పిఓపి వేశాడు. ఇక్కడ నుండి ఇక్కడ వారి చేయికి మొత్తం పిఓపి వేసిండు. ఆ పిఓపి వేసి ఎట్లా అంటే అతను అన్క్వాలిఫైడ్ డాక్టర్ కాబట్టి అతను టైట్గా వేయడం వల్ల చెయ్యి మొత్తం రక్త సరఫరా ఆగిపోయేసి అతని ప్రమాదం అంటే చెయ్యి తీసేంత ప్రమాదం దగ్గర వరకు పోయేసి అతను ఇక్కడ రావడం వల్ల బయట బయటపడడం జరిగింది.
శ్రీబాలాజీ క్లినిక్లో నకిలీ డాక్టర్ వెంకటేశ్వర్లు లీలలు కొనసాగుతున్నాయి. అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ వైద్యం పేరుతో భయాందోళనకు గురిచేసి అందిన కాడికి డబ్బులు వసూలు చేస్తున్నట్టు hmtv String Operation లో వెల్లడైంది. ఎంబీబీఎస్ పట్టా ఉందా లేదా, క్లినిక్ నడపడానికి కావాల్సిన అర్హతలు ఉన్నాయా, అసలు ఇలాంటి నకిలీ డాక్టర్స్ను పెంచి పోషిస్తుంది ఎవరు, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతోంది, డైరెక్టర్ మెడికల్ నిద్రపోతు నిద్రమత్తులో ఉండడానికి కారణం ఏంటి అనేది అంతుబట్టకుండా ఉంది. వెంకటేశ్వర్లు లాంటి నకిలీ వైద్యులు హైదరాబాద్లో పదుల సంఖ్యలో ఉన్నట్లు వైద్యారోగ్య శాఖ వద్ద సమాచారం ఉన్నా చర్యలు తీసుకోవడం లేదు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఫేక్ డాక్టర్స్పై చర్యలు తీసుకోవాలని నగరవాసులు డిమాండ్ చేస్తున్నారు.
సిక్స్ ఫిఫ్టీకి.
Fake Doctor లీలలపై మరిన్ని వివరాలను ప్రవీణ్ అందిస్తారు.
నగరంలో నకిలీ డాక్టర్ల అరాచకాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. తాజాగా నకిలీ డాక్టర్ల వ్యవహారం బట్టబయలైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే Dilsukhnagar ప్రాంతంలో శ్రీ బాలాజీ క్లినిక్ పేరు మీద వెంకటేశ్వర్లు అనే ఒక ఆర్ఎంపీ కూడా ఒక ఏదైతే హాస్పిటల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ నేపథ్యంలోనే కొద్దిమంది అక్కడికి వచ్చేటువంటి రోగులకు సరైనటువంటి వైద్యం అందించకుండా వారికి జరిగినటువంటి ప్రమాదం ఒకటైతే అతను చేస్తున్నటువంటి ట్రీట్మెంట్ మరొక విధంగా ఉందనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. శివశంకర్ అనే ఒక యువకుడు తన బైక్ మీద వెళ్తూ కూడా తను కింద పడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చిన్నపాటి గాయం కారణంగా అతను వైద్యం కోసం అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అతను చెయ్యి మొత్తం ఫ్రాక్చర్ అయిందంటూ కూడా అతనికి ఎక్స్రా తీయించి చెయ్యి చెయ్యి మొత్తం కూడా అతనికి ఏదైతే కట్టకట్టినటువంటి పరిస్థితి. అయితే వారం రోజుల వ్యవధిలోనే అతని చెయ్యి మొత్తం కూడా పూర్తిగా వాపు రావడం, తర్వాత ఆ చెయ్యి వాపు రావడంతో పెయిన్ ఎక్కువగా ఉండడం వల్ల అతను ఖచ్చితంగా ఇదేదో జరుగుతుందని అతను గుర్తించి వెంటనే ఉస్మానియా ఆసుపత్రికి వచ్చి ఆర్థోపెడిక్ డాక్టర్ను కూడా తను ఆశ్రయించడం జరిగింది. తను ఆశ్రయించినటువంటి సమయంలోనే పూర్తిగా అతని చెయ్యి మొత్తం కూడా డ్యామేజ్ అయినట్లు ఇక్కడ ఉన్నటువంటి వైద్యులు గుర్తించడం జరిగింది. ఏదైతే డాక్టర్ ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ ఏ విధంగా ఉందో ఆ ప్రిస్క్రిప్షన్లో తనకు జరిగినటువంటి ఏదైతే చిన్నపాటి గాయానికి అతను రాసినటువంటి ప్రిస్క్రిప్షను, అతను తీసినటువంటి ఎక్స్రాకు సంబంధం లేకుండా వైద్యం చేశాడు, లక్షలాది రూపాయలు డబ్బులు వసూలు చేశాడు అనేది కూడా ఈ యొక్క విచారణలో కూడా వెల్లడైనటువంటి విషయం తెలుస్తుంది. ఇలాంటి నకిలీ డాక్టర్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా ఈ వెంకటేశ్వర్లు అనే డాక్టర్ చాలామంది అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాడు. ఎంతోమంది ప్రాణాల మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎంతోమందికి నకిలీ వైద్యం అందించి వారికి జరిగినటువంటి ప్రమాదం కావచ్చు, వారికి వచ్చినటువంటి రోగానికి బదులు ఇతరత్ర వైద్యం నిర్వహించి వేరే ట్యాబ్లెట్లు ఇవ్వడం, వారికి ప్రాణాల మీదకు తెచ్చినటువంటి సంఘటనలు కూడా మనం చూసాము. ఖచ్చితంగా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రధానంగా బాధితుడు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఇలాంటి నకిలీ డాక్టర్స్ ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో ఆర్ఎంపీ పేరు మీదుగా ఎంతోమంది సామాన్య ప్రజల పైన వారు చెలగాటమాడుతున్నారు. ఎక్కువ మంది డబ్బుల కోసమే ఇలా నకిలీ వైద్యం అందిస్తున్నటువంటి ఘటనలు కూడా మనం తరచూ చూస్తూనే ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నకిలీ డాక్టర్లు, ఆర్ఎంపీల పైన వారికి సరైనటువంటి అవగాహన లేకున్నటువంటి డాక్టర్ల పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రధానంగా డిమాండ్లు వినిపిస్తున్నటువంటి విషయం కూడా మనకు తెలుస్తుంది. Over to studio.
Right, ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బాధితునికి ఆ తర్వాత ట్రీట్మెంట్ చేసి అతనికి రిలీఫ్ ఇచ్చినటువంటి డాక్టర్ శేఖర్, ఓయూ డాక్టర్ అయినా మనతో పాటు మాట్లాడేందుకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం. నమస్కారం అండి.
మీ దగ్గరికి అసలు ఏ సిచ్యువేషన్లో ఆయన వచ్చారు? ఆయనకి ఎటువంటి ట్రీట్మెంట్, మీకన్నా ముందు ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు ముందు నకిలీ డాక్టర్?
అతనికి యాక్చువల్గా ఎలాంటి ఫ్రాక్చర్ కాలేదండి. అతను నకిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అతనికి పిఓపి వేయించుకున్నాడండి. ఆ పిఓపి వేయించుకోవడం వల్ల రక్త సరఫరా ఆగిపోయిన స్థితిలో పేషెంట్ ఉస్మానియాకి రావడం జరిగింది. అప్పుడు మేము అది చూసేసి ఆ పిఓపి మొత్తం తీసేసి లింబ్ ఎలివేషన్ లో పెట్టినాము. పెట్టిన తర్వాత అతడు అతని చేయి నార్మల్ స్థితికి రావడం జరిగింది. కొంచెం ఒక వన్ టూ డేస్ లేట్గా వచ్చి ఉంటే చేయి పోయే ప్రమాదం జరిగేది. అదే కాక అక్కడ అతనికి అతను దగ్గర ఉన్న రిపోర్ట్స్ లో రేడియల్ హెడ్ ఫ్రాక్చర్ అని ఉంది, కానీ అక్కడ అతని మాత్రము రిస్ట్ జాయింట్, అంటే అతను చూసిన ఎక్స్రేకి ఆ ఫ్రాక్చర్ డయాగ్నోస్ కి ఎలాంటి సంబంధం లేదు. అతను ఎందుకంటే అతను డాక్టర్ కాదు కాబట్టి దాన్ని సరిగా డయాగ్నోజ్ చేయలేదు. కాకపోతే అది ఎక్స్రే కూడా ఏ ఎక్స్రే కూడా తెలియదు తెలియని పరిస్థితుల్లో అతను ట్రీట్మెంట్ ఇచ్చాడు.
అసలు వీళ్ళు ఈ విధంగా అంటే ఒక క్లినిక్ పెట్టుకొని, శ్రీ బాలాజీ క్లినిక్ అనుకుంటానది, ఒక క్లినిక్ పెట్టుకొని ఇంత నకిలీ డాక్టర్ ఏమాత్రం అంటే ఎక్స్రేకి అతను చేసేటువంటి వైద్యానికి ఏమాత్రం సంబంధం లేకుండా నార్మల్ పీపుల్కి కూడా అది తెలుస్తుంటుంది, అది చెయ్యా తల అన్నటువంటిది. మరి ఆ మాత్రం కూడా తెలియకుండా డయాగ్నోస్ ఎలా రాస్తున్నారు, ఎలా నడుస్తున్నట్టు ఈ హాస్పిటల్స్ అన్ని? మీకు సుమారు ఎంతమంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు రోజు ఇదే ఇటువంటి ప్రాబ్లంతోనే? గతంలో ఒక ట్రీట్మెంట్ తీసుకొని అది వికటించడమో, లేకపోతే గతంలో తీసుకున్నటువంటి ట్రీట్మెంట్ అది తప్పు ట్రీట్మెంట్ చేయబడ్డది ఈ పేషెంట్ కానీ, సుమారు ఎంతమందిని మీరు ఇప్పటి వరకు చూసుంటారు? మీకు డైలీ ఇటువంటి కేసెస్ వస్తూ ఉంటాయా?
మాకు డైలీ ఓపీ ఓపీ విభాగంలో డైలీ ఒక నాలుగైదు కేసులు వస్తుంటాయండి. మసాజ్ చేయించు మసాజ్ సెంటర్ల దగ్గరికి వెళ్ళేసి లింబు అబ్నార్మాలిటీస్ పొజిషన్ లో దాదాపు నాన్ యూనియన్ పొజిషన్ లో వస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో మేము యాంపిటేషన్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మసాజ్ చేసేసి టైట్ కట్టు కట్టడం వల్ల, పిఓపి టైట్ చేయడం వల్ల ఆ రక్త సరఫరా మొత్తం పోయేసి ఆ లింబు కూడా మొత్తం డ్యామేజ్ అయ్యే పరిస్థితులు కూడా మాకు అప్పుడప్పుడు తారసపడుతూనే ఉంటాయి అలాంటి కేసులు. గత గత సంవత్సరం ముందు దాదాపు మేము ఒక ఫిఫ్టీ కేసెస్ అన్నా మేము అలాంటివి చూసి ఉంటామండి ఈ ఇయర్ లో దాదాపు. అంటే ప్రతి ఓపీకి వస్తూనే ఉంటాయి, ప్రతి ఫోర్ ఫోర్ ఫైవ్ కేసులు వస్తూనే ఉంటాయి ఇలాంటి నకిలీ డాక్టర్ దగ్గర వైద్యం చేయించుకొని అది వికటించేసి ఆ లింబు ఆ లింబు రక్త సరఫరా ఆగిపోయిన స్థితిలో కూడా మా దగ్గరికి వస్తూనే ఉంటాయి ఇలాంటి కేసులు.
ఓకే okay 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 right, thank you అండి శేఖర్ గారు ఫోన్ లైన్లోకి వచ్చి వివరాలు చెప్పినందుకు thank you.